जय बोलो भारत माता, అందరూ అనాలి. जय बोलो भारत माता की। స్వాతంత్ర వీర సావర్కర్ की।
बोलो भारत माता की।
ఇంకొక లైన్ రాదు. भारत माता की।
మన యొక్క ప్రభాకర్ జీ గారిని 2 నిమిషాలు మాట్లాడుతున్నామని.
మన దేశానికి 1947లో స్వాతంత్రం సిద్ధించింది. అయితే ఈ దేశానికి స్వాతంత్రం రావడంలో అనేక మంది విప్లవ యోధులు ప్రాణార్పణ చేశారు. అనేక మంది జీవితాలను సమర్పణ చేస్తే మనకు స్వాతంత్రం వచ్చింది. ఎక్కడ కూడా కేవలం అహింసాయుతంగా స్వాతంత్రం రాలేదు. అనేక మంది ఒక రక్తం ఏరులై పారితే మనకు స్వాతంత్రం వచ్చింది. అట్లాంటి వ్యక్తులలో అగ్రగణ్యుడు వినాయక దామోదర సావర్కర్ గారు. కానీ ఈ రోజు సమాజంలో చాలా మంది విద్యార్థులకు, పెద్దవాళ్ళకంతా కూడా సావర్కర్ గురించి, వారి గురించి తెలియాల్సిన అవసరం చాలా ఉంది. చాలా మంది తెలియదు. దురదృష్టం ఏంటంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అప్పుడున్నటువంటి నెహ్రూ ప్రభుత్వం ఆయన్ని గాంధీ హత్య పేరుతో మళ్ళీ జైల్లో పెట్టింది. ఒక నికార్సైనటువంటి దేశభక్తుని తీసుకుపోయి జైల్లో పెట్టింది సంవత్సరం పాటు. ఆయన రచనలు బయటికి రాకుండా చేశారు. బ్రిటిష్ వాళ్ళు ఆయన్ని జైల్లో పెడితే మళ్ళీ స్వాతంత్రం వచ్చినా కూడా మళ్ళీ ప్రభుత్వం జైల్లో పెట్టింది. కాబట్టి అలాంటి గొప్ప దేశభక్తుని గురించి మనమంతా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన 1883లో ఆయన జన్మించారు. ఆయన చిన్నప్పుడు 9 సంవత్సరాలు ఉన్నప్పుడే వాళ్ళ యొక్క ముగ్గురు అన్నదమ్ములు గణేష్ సావర్కర్, దామోదర్ సావర్కర్ మరియు తమ్ముడు నారాయణ సావర్కర్ ముగ్గురు కూడా ఈ దేశం కోసం ప్రాణార్పణ చేయాలి, ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చే వరకు నిద్రపోకూడదని శపథం చేసినటువంటి కుటుంబం వాళ్ళది. అట్లాంటి వ్యక్తి ఆయన ఈ దేశం కోసం పోరాటం చేస్తూ హిందుత్వం ఆధారంగా సమాజాన్ని దేశం వైపు నడిపించాలనే ప్రయత్నం చేసిన సందర్భంలో ఆయన ఒక పుస్తకం రాశారు. 1857, 1857. ఇది సిపాయిల తిరుగుబాటు కాదు, ఇది ప్రథమ స్వాతంత్ర సంగ్రామం అనేటువంటి ఒక పుస్తకం రాశారు ఆయన. లండన్లో ఉన్నప్పుడు ఆ పుస్తకాన్ని ఆయన రిలీజ్ చేసే ప్రయత్నం చేశారు. వాళ్ళ అన్న గణేష్ సావర్కర్ ఈ పుస్తకము భారతదేశంలో రిలీజ్ చేయడానికి ప్రయత్నం చేస్తే రిలీజ్కు ముందే దీన్ని బ్యాన్ చేశారు. ఎందుకంటే ఆంగ్లేయులకు సావర్కర్ అంటే పెద్ద దడ, భయం. ఆయన చూసి పుస్తకం రిలీజ్ అయితే సమాజంలో పెద్ద ఎత్తున ఉవ్వెత్తున స్వాతంత్ర ఉద్యమం లేస్తారనే ఉద్దేశంతో ఆ పుస్తకాన్ని రిలీజ్ కాక ముందే బ్యాన్ చేశారు. అదొకటే కాదు, హిందుత్వ అనే ఒక పుస్తకం రాశారు. ఆ పుస్తకం కూడా రిలీజ్ కాక ముందే బ్యాన్ చేశారు. ఆ ఓడలో తరలిస్తుంటే ఆయన సముద్రంలో దుంకి కొన్ని కిలోమీటర్ల పాటు ఆయన ఈదుతూ పోయినరు. కానీ దురదృష్టవశాత్తు ఆయన్ని మళ్ళీ పట్టుకొని జైల్లో పెట్టారు, అండమాన్ కారాగారంలో పెట్టారు. మనమంతా ఆశ్చర్యపోతాం, సావర్కర్ గారి యొక్క శిక్ష అత్యంత కఠినంగా చేశారు, కఠినంగా చేశారు ఎవరు? ఆంగ్లేయులు. మనం చూస్తాం, ఒకవేళ నెహ్రూ కానీ గాంధీజీ కానీ వీళ్ళని జైల్లో పెడితే వాళ్ళకి అన్ని హంగులు, అన్ని పెద్ద పెద్ద ఏర్పాట్లు వాళ్ళకు ఉన్నాయి, పెద్ద పెద్ద రూములు ఉన్నాయి. కానీ సావర్కర్ గారి యొక్క మీరు గూగుల్లో కొట్టి చూడండి, ఇప్పుడు వారి యొక్క గది చిన్న గది, కేవలము 6 × 10 ఇంత ఉన్న స్క్వేర్ ఫీట్ ఉన్నటువంటి గది. అంటే మన దగ్గర ఉన్నటువంటి బాత్రూంలో సైజు ఉన్న గది. అందులోనే మూత్రం పోయాలి, అందులోనే తినాలి, అందులోనే దోమలకు పడుకోవాలి. అదొకటే కాదు, ఆయనకు రోజు పీచు అంటే మనం టెంకాయ కొడతాం కదా, ఆ టెంకాయ పీచును చేతితో ఒలవాలి, ఒలిచి నారలు దాంతో తాళ్ళు పెనాలి. అదొకటే కాదు, గానుగకు ఎద్దులు ఎట్లయితే కడతారో సావర్కర్ని కట్టి రోజు కొన్ని కిలోల నూనె తీయాలి ఆయన. ఇంత కఠినమైనటువంటి శిక్షలు సావర్కర్కు విధించారు. అయినా సరే ఆయన భయపడకుండా దేశం కోసం పనిచేశారు. దాదాపు దేశంలో ఎవరికి విధించినటువంటి 50 సంవత్సరాల కారాగార శిక్ష విధించారు ఆయనకి. 2 యావజ్జీవ కారాగార శిక్ష విధించారు ఆయనకు. కాబట్టి అలాంటి గొప్ప దేశభక్తుల గురించి మనమంతా తెలుసుకోవాలి. ఆయన యొక్క స్ఫూర్తితో మనమంతా కూడా ఈ దేశంలో పనిచేసి ఈ దేశాన్ని గొప్ప దేశంగా హిందుత్వం ఆధారంగా మనం ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేద్దాం. సావర్కర్ గారికి మరొక్కసారి మనం నివాళులు అర్పించి వారిని మనం ఆదర్శంగా తీసుకుందాం. భారత్ మాతాకి.
జపో నిరంతర మంత్రమహాన్, జపో నిరంతర మంత్రమహాన్. ఇది ఆయన తారక మంత్రం.
Like, share, subscribe.